హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను korameenu chepala kura చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. chepalu తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవి గొంతు క్యాన్సరు, నోటి క్యాన్సర్ లాంటి వాటిని తగ్గిస్తాయి. గుండె జబ్బులు కూడా తగ్గిస్తుంది. ఇందులో విటమిన్లు అయితే ఏ, డి, ఈ, కే లభిస్తాయి. కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను korameenu చేపను తెచ్చుకున్నాను. కేజీ 600 ఇక్కడైతే పావు కిలో తక్కువ ఉంది, అంటే 400 వరకు వచ్చింది మాకు. వీటిని శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్నాక ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడుక్కోండి. కడుక్కున్నాక వీటిని తడి లేకుండా చూసుకోండి. ఇందులో 4 పీసెస్ పక్కకు తీసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేస్తాను. ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. తర్వాత మిగతా ఫిష్లో సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కొలతగా తీసుకోండి. ఒక స్పూను నేను కల్లుప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మా కారం కొంచెం తక్కువ ఉంటుంది, అందుకే 2 స్పూన్లు వేస్తున్నాను ఫుల్గా. మీరు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఉప్పు, కారం, ఆయిలు ఈ ముక్కలకు బాగా పట్టించండి. తర్వాత వీటిని మూత పెట్టి ఒక గంట వరకు మ్యాగ్నేట్ చేసుకోండి. టైం లేకపోతే అరగంట అయినా పక్కన పెట్టండి. అరగంట కూడా టైం లేకపోతే వెంటనే కూడా చేసుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. ఈ కూరకి మసాలా రెడీ చేస్తున్నాను. చిన్న మీడియం సైజ్ అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 6 వరకు ఎల్లుల్లిపాయ రేకులు, 3 వరకు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఏదైనా ఒక స్పూన్ కొలతగా తీసుకుని 2 స్పూన్ల ధనియాలు, చిన్న టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు వేసి మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇలా మసాలాలు చేసుకోవడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది కూరకి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ వేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది పక్కన పెట్టుకోండి. 4 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీరు క్యారెట్ తురుముకునే దాంతో తురుముకోవచ్చు, లేకపోతే మిక్సీలో ఒకసారి వేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్ అయితే చేయకండి. లేకపోతే ఇలాంటి ఏదైనా చాపర్ ఉంటే చాపర్లో కొద్ది కొద్దిగా వేసి తురుముకోండి. ఇది మా అమ్మాయి చేస్తుంది. ఇలా తురుముకుని అన్నిటినీ రెడీ చేసుకోండి.
ఈ విధంగా రెడీ అవుతుంది. నేనైతే 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మా పిల్లలు fish అవి తినరు, గ్రేవీయే తింటారు కాబట్టి 4 తీసుకున్నాను. మీరు 3 తీసుకున్నా సరిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. కళాయి కంటే ఇలా వెడల్పాటి గిన్నె తీసుకోండి, చేపలు విడిపోకుండా బాగా వస్తాయి. నేను ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. fish కర్రీకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత fish కర్రీలో ఎప్పుడైనా పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుని ముందుగా తురిమి పెట్టుకుని ఉల్లిపాయలను వేసి, ఆల్రెడీ సాల్ట్ ఫిష్లో వేసాం కాబట్టి చిటికెడు మాత్రం వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకున్నాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉల్లిపాయలను వేయించుకోండి. మరీ మాడిపోయేంత అయితే వేయించకండి. ఇలా సగం వరకు వేగినాక ఆల్రెడీ పసుపు కూడా వేసుకున్నాం కాబట్టి చిటికెడు పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకున్నాను. తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ను మొత్తం వేస్తున్నా. వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టుకోండి. ఈ మసాలా పేస్ట్ కూడా కొంతసేపు వేయించుకోండి, మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ. ఇలా మొత్తం వేయించుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకుని సమానంగా చేసుకోండి. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుని మూత పెట్టుకుని ఇప్పుడు కూరను పూర్తిగా సిమ్లో పెట్టేసి ఈ ఫిష్ను ఒక సైడు వేగనివ్వండి. ఇలా ఒక సైడు వేగినాక మూత తీసి ఒక 5 మినిట్స్ వరకు వేగుతుంది. తర్వాత రెండో సైడు టర్న్ చేసుకోండి. ఈ చేప చాలా గట్టిగా ఉంటుంది. మీరు కొంచెం స్పూన్ పెట్టినా ఏమి విడిపోదు, చాలా గట్టిగా ఉంటుంది korameenu చేప. చేపలు అంటే డెలికేట్గా ఉంటాయి కదా, ఇది మాత్రం కొంచెం గట్టిగానే ఉంటుంది. టర్న్ చేసినాక మూత పెట్టి మరో 5 నిమిషాలు రెండో సైడ్ కూడా కాలనివ్వండి. ఇలా ఆయిల్ పైకి తెల్లి ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను మిక్సీ గిన్నెలోనే వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకుని ఇందులో వేసి ఇలా ఇప్పటి నుంచి గరిటె పెట్టకండి. ఇలా క్లాత్లతో ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఫస్ట్ మీడియం మంటలో సగం వరకు ఉడకనివ్వండి. fish కర్రీలో వాటర్ అయితే ఎక్కువేమి పడదు. ఇలా సగం ఉడికినాక కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోండి ఇప్పటి నుంచి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఇలా రెడీ అయ్యింది. పీసులు అసలు విడిపోవు. నెక్స్ట్ గ్రేవీ కూడా బాగా వస్తుంది, మనం మసాలా చేసి వేసుకున్నాం కదా అందుకని. ఇది ఇప్పుడు పులుసుగా అనిపించవచ్చు కానీ మీకు చల్లారినాక ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇది చేపల ఇగురు అంటారు. ఇందులో చింతపండు పులుసు వేయము, వేయకుండానే చేసుకుంటాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.